హలో అండి, welcome back to Ammurajya Telugu story వరల్డ్కు స్వాగతం. ఈరోజు కథ అంజలిదే గొనుమ. కథ రాసిన వారు సిఎన్ చంద్రశేఖరరావు. కథలోకి వెళ్ళిపోదామా? కృష్ణ, లోను కోసం ఓ అమ్మాయి వచ్చింది. ఆమెని మీ దగ్గరకు పంపాను. మనం ఏమైనా సహాయం చేయగలమేమో చూడండి. బ్రాంచ్ మేనేజర్ సతీష్ ఫోన్లో నాతో చెప్పారు. అలాగే సార్, చూస్తాను అన్నాను. 5 నిమిషాల తర్వాత ఓ అమ్మాయి నా ఎదురుగా వచ్చి నమస్కారం పెట్టి నిలబడింది. 20 ఏళ్ళుంటాయి ఆమెకి. చామాన్ ఛాయతో, పెద్ద పెద్ద కళ్ళతో, సన్నగా పొడవుగా అందంగా ఉంది. ఆమె ముఖంలో అమాయకత్వంతో పాటు ఉత్సాహం కూడా కనిపించింది నాకు. ప్రతి నమస్కారం చేసి మేనేజర్తో లోన్ గురించి మాట్లాడింది మీరేనా అని అడిగాను. అవునండి, నా పేరు జయశ్రీ. ఇంటర్ వరకు చదివాను. నాన్న లేరు, అమ్మ చదువుకోలేదు, వంటలు చేస్తుంది. నాకు లోన్ ఇచ్చారంటే ఏదైనా వ్యాపారం చేసుకుని బతుకుతాం. నేను ఆమెని ఏ ప్రశ్నలు అడగాలనుకుంటున్నానో వాటికి జవాబులు నేను అడగకుండానే ఆమె చెప్పడం నన్ను ఆశ్చర్యానికి గురిచేసింది. ఎదుటి మనిషి పరిస్థితిని అర్థం చేసుకుని వారి సమయాన్ని వృధా చేయకుండా ఎలా ప్రవర్తించాలో ఆమెకి తెలుసు అనుకున్నాను. ఏ వ్యాపారం చేస్తారు, ఎంత లోన్ కావాలి అని అడిగాను. 25,000 ఇస్తే మురుకులు, పప్పు బిళ్ళలు, స్వీట్లు తయారు చేసి ఇంటింటికి అమ్ముతాం సార్. మా అమ్మ వంట బాగా చేస్తుంది, వీలైతే క్యాటరింగ్ కూడా చేద్దామని ఉంది అన్నాను. మీ అమ్మగారికి ఎంత వయసు ఉంటుంది? 50 పైనే ఉంటుంది. మరి ఇన్ని చేయాలంటే ఆవిడకి శ్రమ అవుతుంది కదా. నేను ఉంటానుగా సార్, అమ్మ చెబుతూ ఉంటే నేను చేస్తాను. మీరు మా అమ్మ గురించి ఆలోచించడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్ అంది ఆనందంతో. ఈమె మనసులో ఏది దాచుకోదు అనుకున్నాను మనసులోనే. మీకు 50,000 ఇస్తాను. అయితే అది లోన్ రూపంలో కాదు, ఓవర్ డ్రాఫ్ట్ రూపంలో ఇస్తాను. మీరు అందులో నుంచి మీకు ఎంత అవసరమో అంత మొత్తాన్ని తీసుకుంటూ ఉండొచ్చు. ఆ మొత్తానికి వడ్డీ పడుతూ ఉంటుంది. మీకు వచ్చే రాబడి నుండి మీ ఖర్చులకు పోను మిగతాది అందులో జమ చేస్తూ ఉంటే వడ్డీ భారం తక్కువ అవుతుంది. మీ అకౌంట్ సంతృప్తికరంగా నడిస్తే భవిష్యత్తులో వ్యాపార అవసరాలకు బ్యాంకు నుంచి మరింత పెద్ద మొత్తంలో లోన్ పొందవచ్చు అన్నాను. అలాగే సార్ అంది కృతజ్ఞతాభావంతో నన్ను చూస్తూ. మీ ఇల్లు ఇక్కడికి దగ్గరేనా? చాలా దగ్గరే సార్, నడిచి వెళ్తే 5 నిమిషాలు. అయితే వెళ్ళి మీ Aadhaar card, PAN card, passbook తీసుకురండి. వాటి జిరాక్సులు కాపీలు కూడా తీసుకురండి. మీకు ఓడి శాంక్షన్ చేస్తాను. తర్వాత మీరు కొన్న సరుకుల బిల్లు నాకు తెచ్చివ్వాలి అన్నాను. ఆమె ఆశ్చర్యంగా నా వైపు చూసి ఇప్పుడే ఇచ్చేస్తారా అని అడిగింది. ఏం వద్దా అని అడిగాను. అయ్యో కావాలి సార్, ఇప్పుడే వెళ్ళి తీసుకొని వస్తాను అంటూ పరుగులాంటి నడకతో బ్యాంక్ బయటికి వెళ్ళింది. నేను నవ్వుకుంటూ నా పనిలో నిమగ్నమైపోయాను. 15 నిమిషాల తర్వాత జయశ్రీ ఓ 50 ఏళ్ళ ఆవిడతో పాటు వచ్చి నా ముందు నిలబడింది. సార్, మా అమ్మ మిమ్మల్ని చూడాలని ఉందని చెబితే తీసుకుని వచ్చాను అంది.
ఆవిడ నాకు నమస్కారం చేసింది. ఆవిడని చూడగానే గౌరవభావం కలిగింది నాకు. ఆవిడ పోలికలు జయశ్రీకి ఉన్నాయనిపించింది. నమస్తే అమ్మా. మీరు నాకు నమస్కారం చేయడం ఏమిటి? పెద్దవాళ్ళు మీరు. ఆ పేపర్లు ఇచ్చి కాసేపు కూర్చోండి, పని అయ్యాక చెబుతాను అన్నాను. ఇద్దరు సంతోషంగా వెళ్ళి నా ఎదురుగా ఉన్న బెంచ్ పైన కూర్చున్నారు. సిస్టంలో లోన్ ప్రాసెస్ చేస్తూ మధ్య మధ్యలో జయశ్రీ వైపు చూడసాగాను. జయశ్రీ ఏదో చెబుతూ ఉంటే ఆమె తల్లి ఆసక్తికరంగా వింటుంది. జయశ్రీని అలా చూస్తూ ఉంటే మనసులో ఎంతో బాధ కలిగింది నాకు. తండ్రి పోషణలో ఉంటూ హాయిగా ఆడుతూ పడుతూ చదువుకోవాల్సిన వయసులో ఆ అమ్మాయి చదువు మానేసి తల్లితో బాధ్యతలు పంచుకోవాల్సి రావడం విచారకరంగా అనుకున్నాను. వారి పని పూర్తి చేశాక డబ్బులు ఎలా తీసుకోవాలో చెప్పి పంపాను. 4 రోజుల తర్వాత ఓ ప్యాకెట్ తెచ్చి నాకు ఇవ్వబోయింది జయశ్రీ. ఏమిటది? ఆసక్తిగా చూస్తూ అడిగాను. స్వీట్లు, మా వ్యాపారం మొదలు పెట్టగానే ముందు మీకు ఇవ్వాలని అనుకున్నామంది చిరునవ్వుతో. ఈ అమ్మాయి నవ్వు ఎదుటి మనిషిని ఎంతో ఆహ్లాదనిస్తుంది అనుకున్నాను. Thank you. వీటి ధర ఎంత అని అడిగాను ఆమెని. సార్, అది మేము సంతోషంతో ఇస్తున్నది, డబ్బుకు కాదు. ప్లీజ్ తీసుకోండి అంది అభ్యర్థనగా. చాలా సంతోషం. మీకు విషయం చెప్పనా? మా వీధిలో పూలమ్మి కూరగాయలమ్మి ముందు మా ఇంటికే వస్తారు. నేను బోనీ చేస్తే వారి సరుకులంతా తొందరగా అయిపోతుందట. మీకు కూడా మంచి వ్యాపారం జరగాలని నేను బోనీ చేస్తున్నాను. వద్దనకండి అంటూ పర్సు తీసి వాటి ధర ఎంతో కనుక్కొని డబ్బు ఇచ్చాను. జయశ్రీ మొహమాట పడుతూనే తీసుకుంది. సంవత్సరం తర్వాత తాము బట్టల వ్యాపారం చేస్తామని, తమ దగ్గరున్నది కాక మరికొంత మొత్తం అవసరమవుతుందని చెప్పింది జయశ్రీ. ఇప్పుడు చేస్తున్న వ్యాపారం మానేస్తున్నారా అని అడిగాను. లేదు సార్, ఆర్డర్లు బాగానే వస్తున్నాయి. ఇంకా సమయం మిగులుతూ ఉంది. ఆ టైంలో ఇంకేదైనా చేయొచ్చు కదా అనిపించింది. బట్టల బిజినెస్లో మార్జిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ కొంటారు బట్టలు? బెంగళూరు నుంచి కొంటున్నాం సార్. ఇక్కడున్న వాళ్ళకి వాయిదాల పద్ధతిలో డబ్బులు చెల్లించే విధంగా ఇస్తాం. ఎంత కావాలి? 1,00,000 కావాలి సార్ మొహమాట పడుతూ చూస్తూ అంది జయశ్రీ. 2 లక్షలు ఇస్తాను. మీకు ఇదివరకున్న అకౌంట్కే లిమిట్ పెంచుతాను. మీరు అందులో నుంచి తీసుకోవచ్చు. ఇదివరకులా అందులో కడుతూ ఉండొచ్చు అన్నాను. Thank you sir రెండు చేతులు జోడించి అంది. 4 రోజుల తర్వాత ఆమె తెచ్చిన కొటేషన్లు తీసుకొని ఆమె అకౌంట్కి లిమిట్ పెంచి నమ్మకస్తురాలు, మీకు బాగా తెలిసిన వాళ్ళకి అప్పుగా ఇవ్వండి, అందరినీ గుడ్డిగా నమ్మకండి అన్నాను. అలాగే సార్, ఈసారి కూడా బోని మీరే చేయాలి అంది నవ్వుతూ. తప్పకుండా అన్నాను. అన్నట్లే ఆమె దగ్గర 2 ప్యాంట్ బిట్లు కొన్నాను. కొద్ది రోజుల తర్వాత జయశ్రీ తన సెకండ్ హ్యాండ్ స్కూటీ కొన్నానని, అందువల్ల కస్టమర్లు ఆర్డర్లు చేసినవి సకాలంలో అందించగలుగుతున్నానని, బట్టలు ఇంటింటికి తీసుకుని అమ్మగలుగుతున్నానని చెప్పింది.
ఒకరోజు బ్యాంకుకు వచ్చిన జయశ్రీతో రేపు మా బ్రాంచ్లో కస్టమర్ రిలేషన్ ప్రోగ్రాం ఉంది. అందులో పాల్గొనడం కోసం ముఖ్యమైన కస్టమర్లను ఆహ్వానిస్తున్నాం. మీరు రండి అన్నాను. అయ్యో వద్దు సార్, నేను చిన్న కస్టమర్ని. అక్కడ పెద్ద పెద్ద వాళ్ళంతా ఉంటారు. వాళ్ళ ముందు మాట్లాడాలంటే నాకు బెరుగ్గా ఉంటుంది అంది. మీరు మాట్లాడవద్దులే, మిగిలిన వారి మాటలు వినండి. అవి మీకు భవిష్యత్తులో ఉపయోగపడవచ్చు. బ్యాంకు స్వీట్లు, కాఫీ ఇస్తుంది, తీసుకోండి. మీకు ధైర్యం వచ్చి ఏదైనా చెప్పాలనిపిస్తే చెప్పండి అంది. పొగడ్తైనా విమర్శ అయినా పర్వాలేదు. బ్యాంకు వాళ్ళు తమ లోపాలు సరిదిద్దుకోవడానికి ఇలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేస్తారు అన్నాను. అలాగే వస్తాను సార్ అంటూ సెలవు తీసుకుంది జయశ్రీ. శనివారం సాయంత్రం 5 గంటలకు ప్రారంభమైన ప్రోగ్రాం చాలా బాగా జరిగింది. ప్రోగ్రాం ముగిసే ముందు అక్కడికి వచ్చిన ఓ లాయర్ కస్టమర్ మైక్ తీసుకుని నన్ను, బ్యాంకును విమర్శించాడు. నేను అతనికి లోన్ ఇచ్చి అతని ఇన్స్టాల్మెంట్ కట్టలేకపోతే ఇంటికి వచ్చి అడిగానని, అందువల్ల ఇరుగు పొరుగు వారి ముందు తన పరువు పోయిందంటూ నాపై పరువు నష్టం దావా వేస్తానని ఆవేశంగా అన్నాడు. అందుకు జవాబుగా నేను మాట్లాడుతూ అతనికి 2 నోటీసులు ఇచ్చానని, ఫోన్ కూడా చేశానని, అతను స్పందించకపోవడంతో ఇబ్బంది ఏమిటో కనుక్కొని వీలైతే పరిష్కారం కూడా చెప్పి సహాయం చేయడానికే అతనింటికి వెళ్ళానని చెప్పాను. అతను కొందరి పేర్లు చెప్పి వందల వేల కోట్లలో అప్పులు తీసుకున్న వాళ్ళని వదిలేస్తారు, 2 లక్షల రూపాయలు తీసుకున్న మాలాంటి వాళ్ళని మాత్రం వెంటాడి వేధిస్తారు అన్నాడు. వెంటనే జయశ్రీ లేచి, సార్ మీరు పేపర్ చూడటం లేదా? మీరు చెప్పిన వాళ్ళందరిపైన బ్యాంకు కేసులు పెట్టింది. విదేశాలకు వెళ్ళిన వాళ్ళపైన కూడా ఇక్కడ కేసులున్నాయి. లోన్ తీసుకున్న మనలాంటి వాళ్ళు డబ్బు కడితే మరో వందల మందికి బ్యాంక్ లోన్ ఇస్తుంది. అందువల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి, ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి. తీసుకున్న డబ్బులు తిరిగి కట్టొద్దని అందరూ అనుకుంటే బ్యాంకులేమైపోవాలి? బ్యాంకులన్నీ మూతపడిపోతే దేశ ఆర్థిక స్థితి వ్యవస్థ కూలిపోతుంది సార్. పక్కింటి వాడు హత్య చేశాడని మనము చేస్తామా? హత్య చేయటం చట్టవిరుద్ధమైతే లోను డబ్బులు తిరిగి కట్టకపోవడం కూడా చట్టవిరుద్ధమే సార్ అంది ఆవేశంగా. అందరూ జోరుగా చప్పట్లు కొట్టసాగారు. జయశ్రీ తను మాట్లాడనని చెప్పి ఇంత బాగా మాట్లాడటం చూసి షాక్ తిన్నాను. ఆమెకు అంత విషయ పరిజ్ఞానం ఉందని కూడా నేను ఊహించలేదు. జయశ్రీ ఎంత బాగా మాట్లాడింది. ఆ లాయర్ నన్ను తప్పుపట్టడం ఆమె సహించలేకపోయింది. నువ్వంటే ఆమెకి చాలా ఇష్టం అన్నాడు శ్రీహరి అనే ఓ కొలీగ్ నాతో ప్రోగ్రాం అయ్యాక. అవును, నాకు తనంటే ఇష్టం. అంటే ప్రేమ కాదు, ఇష్టం అంతే. నాకు గాయని జానకమ్మ గారంటే ఇష్టం, బాగా పాటలు పాడతారు కనుక. యాంకర్ సుమ అంటే ఇష్టం, ప్రతి ప్రోగ్రాం చక్కగా నడిపిస్తుంది కనుక. అలాగే జయశ్రీ కూడా ఇష్టం. తను కష్టపడుతుంది, నిజాయితీగా ఉంటుంది కనుక. నేనంటే తనకు ఇష్టం, గౌరవం కనుక అన్నాను. శ్రీహరి ఇంకేం మాట్లాడలేదు. కొద్ది నెలలకు నాకు హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అయింది. జయశ్రీ ఆ వార్త విని చాలా బాధపడింది. ఆమెని ఇక తరచుగా చూడలేనని నాకు బాధేసింది. మళ్ళీ ఎప్పుడొస్తారు హిందూపురం అని అడిగింది. నేను రిలీవ్ అయిన రోజు బ్యాంకుకు వచ్చి వెళ్తాను అని చెప్పాను. మీరు పెద్ద బట్టల షాపు పెట్టినప్పుడు ఓపెనింగ్కి వస్తాను అన్నాను నవ్వుతూ. హైదరాబాద్కు వెళ్ళాక మా అమ్మా నాన్నలు చూసిన పెళ్లి సంబంధంలో ఓ అమ్మాయి నాకు నచ్చటం, ఇరువైపులా అంగీకారంతో పెళ్లి కుదరటం జరిగింది. నా కాబోయే భార్య విద్య కూడా బ్యాంకులో ఆఫీసర్. పెళ్లి శుభలేఖను జయశ్రీకి పంపాను. ఫోన్ చేసి కూడా ఆహ్వానించాను ఆమెను. చాలా సంతోషించింది జయశ్రీ. పెళ్లికి తప్పకుండా వస్తానంది. మాంగళ్యధారణ కార్యక్రమం అయ్యాక బంధుమిత్రులందరూ నాకు బహుమతులు అందజేస్తూ ఉంటే అందరితో పాటు క్యూలో వస్తూ నాకు కనిపించింది జయశ్రీ. ఆశ్చర్యంతో ఆమె వైపు చూశాను. జయశ్రీ నాకు విద్యకు బట్టలు పెట్టి మా ఇద్దరికి అభినందనలు తెలిపింది. 2 ఏళ్ల తర్వాత ఓసారి మా బంధువుల అబ్బాయి పెళ్ళికి విద్యతో పాటు అనంతపురం వచ్చాను. ముహూర్తం అయ్యాక నేనొక్కడిని బయలుదేరి హిందూపురం వచ్చాను. బ్రాంచ్కి వెళ్ళి అందరినీ పలకరించాను. నాతో పాటు పనిచేసిన క్లర్క్ సురేష్ని జయశ్రీ గురించి అడిగితే తనిప్పుడు పెద్ద బట్టల దుకాణం పెట్టిందని, మా బ్యాంకే లోన్ ఇచ్చిందని, బిజినెస్ బాగా జరుగుతుందని చెప్పాడు. తర్వాత షాపు పేరేమిటో తెలుసా? శ్రీకృష్ణ సిల్క్స్ అన్నాడు సురేష్. ఆశ్చర్యంగా చూశాను అతని వైపు. జయశ్రీలోని శ్రీ, కృష్ణమోహన్లోని కృష్ణను కలిపి అలా పెట్టింది అన్నాడు నా వైపు చూసి అదోలా నవ్వుతూ. నా పేరు ముందు గౌరవం, అవసర సమయంలో లోన్ ఇచ్చానని ఆ అమ్మాయికి నేనంటే గౌరవం, ఇష్టం. దయచేసి ఆ పేరులో ఇంకే అర్థాలు వెతక్కు అన్నాను అభ్యర్థనగా చూస్తూ. తర్వాత షాప్ అడ్రస్ కనుక్కుని బయలుదేరి వెళ్ళాను. చాలా పెద్ద షాప్ అది. షాప్లో జయశ్రీ కనబడలేదు. అక్కడి వాళ్ళను అడిగితే ఇంటికి వెళ్ళిందని, కాసేపట్లో వస్తుందని చెప్పారు. ఓ రెడీమేడ్ షర్ట్ కొని కౌంటర్లో దగ్గరికి వచ్చేసరికి జయశ్రీ అక్కడ కూర్చుని ఉంది. ఆమె ముందు ఇద్దరు కస్టమర్లు డబ్బులు చెల్లించడానికి నిలబడి ఉన్నారు. ఇప్పుడు జయశ్రీ కొద్దిగా లావైంది. ముఖం మరింత కళగా కనిపిస్తుంది. మాస్క్ వేసుకుని తల దించుకుని ఆమె ముందు నిలబడ్డాను. అక్కడ పనిచేసే అమ్మాయి నేను సెలెక్ట్ చేసిన షర్టుని జయశ్రీకి ఇస్తే తను బిల్లు తయారు చేసి నాకు ఇచ్చింది. నేను డబ్బులు ఇస్తే తీసుకుని చిల్లర ఇస్తూ నా వైపు చూసింది. అప్పుడు నేను మాస్క్ తీసి ఆమె వైపు చూస్తూ నిలబడి ఉన్నాను. ఆమె ఆ ముఖంలో ఆశ్చర్యం, ఆనందం, ఎగ్జైట్మెంట్. సార్ మీరా? అయ్యో నేనెలా మిమ్మల్ని చూడలేదు, సారీ సార్ అంటూ కౌంటర్కు దగ్గరగా ఉన్న సోఫా దగ్గరికి నన్ను పిలుచుకుని వెళ్ళింది. నేను కూర్చున్నాక కాఫీ తెమ్మని ఓ అమ్మాయిని పురమాయించింది. కాసేపు కౌంటర్ చూసుకోమని మరో అమ్మాయిని చెప్పింది. ఎలా ఉన్నారు సార్? విద్యా మేడం ఎలా ఉన్నారు? పిల్లలా అని నన్ను అడిగింది. అందరం బాగున్నాం, ఓ బాబు అన్నాను. కంగ్రాట్స్ సార్, ఈ షాపు మీ చేత ఓపెన్ చేయించాలని అనుకున్నాను. కాల్ చేస్తే మీరు రిసీవ్ చేసుకోలేదు నిరాశగా అంది. అవును, నేనేదో ఇబ్బందిలో ఉండి రిసీవ్ చేసుకోలేదు, సారీ.
పర్లేదు. ఇప్పుడు ఏ బ్రాంచ్లో ఉన్నారు సార్? ఎక్కడా లేను, ఇంట్లో ఉన్నాను నిర్లిప్తంగా అన్నాను. ఏమైంది సార్? ఆందోళనగా అడిగింది. ఈ ఊర్లో మధు గ్రానైట్స్కు నేను ఫీల్డ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు 25 లక్షలు లోన్ ఇచ్చాను. నేనున్నంత వరకు ఆ సంస్థ యజమాని దివాకర్ లోన్ డబ్బులు టంచనగా కట్టేవాడు. నేను వెళ్ళిపోయాక నా తర్వాత వచ్చిన వాళ్ళు ఫాలోఅప్ చేయలేదు. ఫలితంగా లోన్ ఫెయిల్ అయింది. దివాకర్ మంచి మనిషే, కానీ అవగాహన లేకుండా చాలా చోట్ల ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోయాడు. లోన్ శాంక్షన్ చేసినప్పుడు నాతో పాటు మేనేజరు, ఇంకో ఫీల్డ్ ఆఫీసర్ సంతకం చేయాలి. కానీ వాళ్ళు చేయలేదు. ఎందుకు చేయలేదో నాకు తెలియదు. నేను చూసుకోలేదు. నా ఒక్కడి సంతకమే ఉండటం వల్ల నేను అతని నుండి వ్యక్తిగతంగా లాభం పొంది అతనికి లోన్ ఇచ్చినట్టు బ్యాంకు వారికి అనిపించింది. అందువల్ల నన్ను సస్పెండ్ చేశారు. చివరి మాట అన్నప్పుడు నా కళ్ళల్లో నీళ్లు తిరిగింది. అయ్యో మిమ్మల్నా అంటూ ఆశ్చర్యంతో బాధతో చూసింది. తర్వాత సార్? బాధపడకండి. క్రమశిక్షణకు మారుపేరు మీరు. మీ నిజాయితీకి బ్యాంక్ తప్పకుండా గుర్తిస్తుంది అంది ఓదార్పుగా. ఇద్దరు కాఫీ తాగి తర్వాత ఆ డబ్బు మీరు కట్టేస్తే మిమ్మల్ని తిరిగి ఉద్యోగంలోకి తీసుకుంటారు కదా సార్ అని అడిగింది. 25 లక్షలు కట్టేంత స్తోమత నాకు లేదు జయశ్రీ. పైగా నేను కడితే తప్పు ఒప్పుకున్నట్లు అవుతుంది. కడితే దివాకరే కట్టాలి. మీరు దీని గురించి బాధపడకండి. బ్యాంకులో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. భగవంతుడు ఆ దివాకర్ చేత డబ్బులు కట్టిస్తాడేమో చూద్దాం అంటూ నవ్వి లేచి నిలబడ్డాను. తప్పకుండా, నాకు ఆ నమ్మకం ఉంది సార్ అంటూ షాపు బయట వరకు వచ్చి నన్ను సాగనంపింది జయశ్రీ. 6 నెలల తర్వాత బ్యాంక్ హెడ్ ఆఫీసర్ నుంచి నాకు పిలుపొచ్చింది. మధు గ్రానైట్స్ వాళ్ళు డబ్బు కట్టేశారని చెప్పి, ఇంతవరకు బ్యాంక్ విధి నిర్వహణలో నేను చూపిన అంకితభావము, బ్రాంచ్ బిజినెస్ అభివృద్ధిలోకి నేను సాధించిన ఘనతలు, ఉన్నత అధికారుల ప్రశంసలు పరిగణనలోకి తీసుకుంటూ ఇది మొదటి చివరి తప్పుగా భావిస్తూ ఇకపై వృత్తి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని హెచ్చరిస్తూ సిటీలోని ఓ బ్రాంచ్కి నాకు పోస్టింగ్ ఇచ్చారు. ఈ శుభవార్త ముందుగా విద్యతో పంచుకుని ఆ తర్వాత జయశ్రీకి కాల్ చేసి చెప్పాను. నేను ఊహించినట్లే ఆమె చాలా ఆనందించింది. నెల రోజుల తర్వాత జయశ్రీ కాల్ చేసింది. తనకు పెళ్లి కుదిరిందని, విద్యతో పాటు పెళ్లికి తప్పకుండా వచ్చి తనను ఆశీర్వదించాలని కోరింది. పెళ్లి కొడుకు గురించి అడిగితే అతనిది హిందూపురేనని, ఫుడ్ కేరింగ్ ఫ్యాక్టరీలు కొన్ని ఉన్నాయని, ఇద్దరం ఒకరికి ఒకరు నచ్చి వివాహం చేసుకుంటున్నామని చెప్పింది. జయశ్రీ వివాహానికి విద్యతో పాటు వెళ్ళాను. మమ్మల్ని చూడగానే జయశ్రీ ముఖం ఆనందంతో వెలిగిపోయింది. గిఫ్ట్ అందజేస్తున్నప్పుడు భర్తని మాకు పరిచయం చేసింది. ఈడు జోడు బాగున్నారు. ఆ జంటని అభినందించాను. వైవాహిక జీవితం ఆనందంగా గడవాలని ఆశీర్వదించాను.
జయశ్రీ తల్లిగారిని కలిసి ప్రత్యేకంగా అభినందించాను. ఇదంతా మీ చలువే సార్ అంది ఆవిడ చేతులు జోడించి. పెళ్ళి అత్యంత వైభవంగా జరిగింది. జయశ్రీ మొదటిసారిగా చిన్న లోన్ కోసం నా ఎదుటగా వచ్చి నిలబడి దృశ్యం నా కళ్ళ ముందు మెదిలింది. కృషితో నాస్తి దుర్భిక్షం అని పెద్దలు ఊరికే అనలేదు మరి అనుకున్నాను. భోజనాలయ్యాక స్టేజికి కొద్ది దూరంలో మా కొలీగ్ కనబడితే నేను దగ్గరికి వెళ్ళి వారిని పలకరించాను. వారి మధ్య సురేష్ కనిపించాడు. పెళ్లి కొడుకు కిరణ్ కూడా మన కస్టమరేనా అని అడిగాను అతన్ని. కాదు. అయితే? ఇతను ఈ మధ్య మన గ్రానైట్ ఫ్యాక్టరీని కొని మన బ్యాంక్ బాకీలన్నీ తీర్చేశాడు. అతను ఎందుకు కొన్నాడో, ఎందుకు తీర్చాడో మీకు అర్థమైందనుకుంటాను అన్నాడు ఓరకంట నన్ను చూసి నవ్వుతూ. నాకు అర్థమైంది. అయితే నాకు నవ్వు రాలేదు. కళ్ళమ్మట నీళ్లు వచ్చాయి. నా కళ్ళ నీళ్లు దాచుకోవడానికి పక్కకు వెళ్ళి స్టేజి వైపు చూశాను. స్టేజి పైన ఎవరితోనో మాట్లాడుతున్న జయశ్రీ నన్ను చూసి స్టేజి దిగి నా దగ్గరికి వచ్చి, సార్ భోజనం చేశారా అని అడిగింది. నాకు మాటలు రాలేదు. కళ్ళ నిండా నీళ్లతో రెండు చేతులు జోడించి ఆమెకి నమస్కరించాను.